శ్రీ శ్రీ శివాయ గురవే నమః. చాటు గురించి చెప్దాం. చాటు అంటే ఏమిటి, చాటు కవిత్వం అంటే ఒకసారి పరిశీలిద్దాం. తెలుగులో చాటు కవిత్వం ఒక విశిష్టమైన ప్రక్రియ, బహు విస్తృతంగా ఉంది, చాలా వైవిధ్యంతో కూడా ఉంది. చాటులోను ఆసు కవితా మార్గానికి చెందినవి కావటం వలన చాలా చాటు పద్యాలు గ్రంథస్థమయ్యే అవకాశాలు బాగా తక్కువ, ఎక్కువగా మౌఖికంగానే ప్రచారంలో ఉంటాయి. వేటూరి ప్రభాశాస్త్రి గారు, చిలుకూరి పాపయ్య శాస్త్రి, రావూరు దొరస్వామి శర్మ, దీపాల పిచ్చయ్య శాస్త్రి మొదలైన పండితులు చాలా కవులు, వీరేశ్వరం గారు కూడా చాలా రచించారు. మల్లంపల్లి గారు కూడా రాశారు, సేకరించారు, కానీ ప్రచురించలేదు. ఆధునికంలో కవిత్వం జి లలిత అనే ఒక బాగా కృషి చేసి పుస్తకంగా కూడా చేశారు. దీని బహుమతి కూడా వచ్చింది ఆంధ్ర సాహిత్య అకాడమీ వాళ్ళ నుంచి. చాటు అనే మాటకు ప్రియమైన మాట, ఇచ్చకపు మాట, స్తుతివాక్యము అనే అర్థాలు ఉన్నాయి. చాటు అంటే ప్రియమైన మాట, అది అచ్చమైన సంస్కృత శబ్దం చాటు అనేది. మన వాళ్ళలో కొందరు ఈ శబ్దాన్ని చదరా చాప అనే ధోరణిలో ముచ్చటగా ఉచ్చరిస్తూ ఉంటారు. ఈ శబ్దము తెలుగు భాషలో ఎంత బాగా జీర్ణమైందో బట్టి దీన్ని బట్టి తెలుస్తుంది. ఇంతకు చాటు పద్యం అంటే కవి సరదాగా చెప్పిన పద్యం అన్నమాట. ఒక భోగి చేత సంస్కరించబడినప్పుడు, ఒక లోభి చేత చీత్కరించినప్పుడు, అందమైన దృశ్యం కనబడ కనబడినప్పుడు, మనస్సు బాధపడినప్పుడు, అనిష్టంగా తొంగి చూసినప్పుడు, హాస్యం లాస్యం చేసినప్పుడు, అనేక సందర్భాల్లో చిత్రమైన చిత్తవృత్తులతోటి ఛందోరూపంగా చిమ్ముకొని వచ్చే కవితా రూపాలే పద్యాలు. ప్రకృతి వర్ణిస్తూ లేకుండా దృశ్యం మనకు కనబడి చెప్పాలి, మనసు ఆహ్లాదం కలిగించి విషయాలు చెప్తుండటమే ఈ కవితా రూపాలే చాటు పద్యాలు. చాటులో కొన్ని సమస్యాపూర్ణంగా కూడా ఉంటాయి, కొన్ని పొడుపు కథలు ఉంటాయి, వర్ణనలు అతిక్షేపంగా ఉండేవి కూడా ఉంటాయి. చాటుల్లో ప్రధాన గుణం చమత్కారం కనుక ఇవి ప్రజల నాలుక మీద లాస్యం చేస్తూ ఉంటాయి, చమత్కారంతో ఉంటాయి కాబట్టి బాగుంటాయి. ఈ విషయాన్ని బట్టి తెలుసుకోవచ్చు. స్తుతి స్తుతి చాటువులు, దూషణ చాటువులు, వర్ణాత్మక చాటువులు, పండితీ పాండితీ ప్ర ప్రదర్శక చాటువులు, సమస్యాపూర్ణ చాటువులు, చమత్కార చాటువులు, శృంగారహాస్య చాటువులు, సమయ సమయ సమయాత్మక మనోహరాత్మకమైన చాటువులు, సమయానికి తగినటువంటి చాటువులు చాటువులు అన్నమాట. నీతి తాత్విక చింతనతో కూడిన చాటువులు, స్మృతి చాటువులు, సాహితీ పొడుపు కథల చాటువులు, సంకీర్ణ చాటువులు మొదలైనవి. రాజును స్తుతించినటువంటి చాటువుల్లో కూడా ఎన్ని చమత్కారాలు చాలా కనిపిస్తాయి. అప్పటికప్పుడు ఆ కవుల గురించి ప్రదర్శన గురించి చెప్పేవి కూడా చా చాటువులే. ఇలా చెప్తూ ఈ చాటువులు ఎప్పటి నుంచి ఉన్నాయి అని చూడండి. ఈ చాటు మంత్రి రాయని భాస్కరుని దాన గుణాన్ని కీర్తించాడు ఒక. అలాగే.